నెల్లూరు జిల్లా అవినీతికి అడ్డాగా మారిందని, దోపిడీ దొరలకు గడ్డగా మారిందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలెక్టర్, రెవెన్యూ డిపార్ట్మెంట్ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కింద కూలీలుగా పనిచేస్తున్నారని ఆరోపించారు.
భారీ భూ కుంభకోణం జరిగింది. దానికి ఏంటంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చామని చెప్పి ధర్మాన ప్రసాదరావు గారు ఆయన డైరెక్ట్గా మీడియా ముందు మాట్లాడినాడు. 20 సంవత్సరాలు ఎవరైతే ప్రభుత్వ భూములు పేదవాళ్ళకి ఇచ్చుండారో 20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళ హక్కులు అమ్ముకునే కొనుక్కునే హక్కులు కల్పిస్తాము, కానీ వాళ్ళ దగ్గర ఎవరైనా కొంటే కాదని చెప్పి ధర్మాన ప్రసాదరావు గారు చెప్పారు. ఇక్కడ మన వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ చట్టాన్ని చాలా బాగా వాడుకున్నాడు. ఆయన జేబు సంస్థలాగా వాడుకున్నాడు. దాంట్లో ఆయన డైరెక్ట్గా అగ్రికల్చర్ మినిస్టర్ ఏం చెప్తున్నా అంటే, సర్వేపల్లి నియోజకవర్గంలో 6,610 మందికి 5,445 ఎకరాలు నేను పట్టాల కింద వాళ్ళకి ఇచ్చేసేసాను శాశ్వత హక్కు ప్రకారం అని చెప్తున్నాడు. 5,445 ఎకరాలు. మేమేమంటున్నామంటే, నేను జాయింట్ కలెక్టర్కి మీరు అసైన్మెంట్ కమిటీలో ఎన్ని ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాల్లో అప్రూవ్ చేశారని అడిగా. ఆయన 3,300 ఎకరాలు ఇచ్చాడు. మీ ముందు పెడుతుండా ఈ 5 mandals 3,300 acres assignment కమిటీలో అప్రూవల్ అయ్యి, అది కూడా అసైన్మెంట్ కమిటీ పూర్తి కూర్చోలే. Only incharge minister Govardhan Reddy, collector, joint collector and RDO నలుగురే సంతకం పెట్టారు. దాంట్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ సభ్యులు. అజెండా పంపించాలా? ఏ ఎమ్మెల్యేకి అజెండా పంపిలే. అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పంపించలేదు, ఆనం రామనాయుడికి పంపించలేదు. ఫైనల్గా మేము ఆర్టీఐ యాక్ట్ పెట్టి జాయింట్ కలెక్టర్ని అడిగితే ఈ 3,300 ఎకరాలు ఇచ్చాడు. నేనేమంటాను, ఈ 3,300 ఎకరాలు నాకు ఆర్టీఐ కింద కలెక్టరేట్ ఇచ్చినప్పుడు 5,445 ఎకరాలు, ఇంకా కొరవ 3,145 ఎకరాలు, 2,145 ఎకరాలు, బ్యాలెన్స్ 2,145 ఎకరాలు. గోవర్ధన్ రెడ్డి చెప్పిన మాట, ఒక పార్ట్ ఆఫ్ గవర్నమెంట్, ప్రభుత్వంలో భాగస్వామి, వ్యవసాయ శాఖ మంత్రి, గ్రేట్ లీడర్, ఆయన గురించి చెప్పాల్సిన అక్కర్లే, అన్ని స్కామ్లే.
కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ నోటికుండా 5,445 ఎకరాలు అన్నావు, అక్కడ 3,300 ఎకరాలు ఇచ్చారు. కొరవ 2,145 ఎకరాల్లో భారీ కుంభకోణం జరిగింది. అమరు అమాయకులకి 4 లక్షలు 5 లక్షలు ఇచ్చేసి వాళ్ళ చేత రిజిస్టర్ చేయించుకొని అగ్రిమెంట్ చేయించుకొని వాళ్ళ పేరుతో మార్చి రిజిస్టర్ చేయించుకుంటారు. రెండు, అసలు ఏ సంబంధం లేని భూముల్ని వందల ఎకరాలు నీ బినామీల కింద మార్చేసేసావు. ఇది భారీ కుంభకోణం, నీకేం కొత్త కాదు. వావిలేటిపాడులో మీ అత్తగారు ఊర్లో నీకు 6 ఎకరాల చిల్లర ఉంటే 4 ఎకరాల 70 సెంట్లు ఈరోజు 30 కోట్లు. 7 మంది దళితులది నువ్వు కబ్జా చేస్తే మేము వదిలిపెట్టించాము, అయినా సిగ్గు రాలేదు. ఈరోజు దాంట్లో మళ్ళీ 90 సెంట్లు శ్మశానం కోసం కావాలా, నేను ఎప్పుడో ఇచ్చాము మా తాతలు ఇచ్చారని చెప్పి వాళ్ళ దగ్గర శ్మశానం అంటే వాళ్ళు గొప్పోళ్ళు, నువ్వు పేదోడివి, ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాడు. అటువంటి గోవర్ధన్ రెడ్డి ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కున్నాడు, ఈరోజు భారీ స్కామ్కి పాల్పడ్డాడు. నేను ఒక్కటి అడుగుతుండా, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, 5 మంది తహసీల్దార్లు, ఈ 5,445 ఏకర్స్ ఏ విధంగా ఆ బెనిఫిషరీస్ లిస్ట్తో కూడా బయట పబ్లిష్ చేయండి. కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు మంత్రివైతే నీకు మీసాలు ఉంటే పబ్లిష్ చేయి. అసలు గ్రామ సభలు పెట్టకుండా నువ్వు 5,445 ఎకరాలని చెప్పి ప్రకటిస్తున్నావు. ఎందుకు గ్రామ సభలు పెట్టలేదు? మాకు అర్థం కావట్లా. ఇది క్లియర్ దోపిడీ. ఇంకొకటి చెప్తా, నీ అల్లుడు కోసం చేసింది వెంకటాచలం మండలం రామదాస్ కంట్రీగా ఇటు హైవే ఇటు పోర్ట్ రోడ్. ఇది 1972లో ఒక్కొక్కరికి ఎకరా 20 సెంట్లు వాళ్ళకి అనుభవం కింద వాళ్ళకి రాసి వాళ్ళకి హక్కు కల్పించింది ప్రభుత్వం. దాన్ని లిటిగేషన్ పెట్టి ఆపిచ్చావు. ఇప్పుడు శాశ్వత భూ చట్టం కింద ఆ 102 ఎకరాలు ఇంచుమించు 100 మందికి ఎందుకు శాశ్వత హక్కు చట్టం కల్పించలేదు? కల్పించకుండా is Prasad suspend అయినాడు తహసీల్దార్ వెంకటాచలం, ఆయన చేత దాన్ని అనాధీనంగా మార్పిచ్చేసేసాడు, వాళ్ళ పేర్లు లేకుండా చేసేసాడు. ఇప్పుడు భయపెట్టి ఏపీఐఐసి చేత మీకు అసలు హక్కే లేదు, 10 రూపాయల స్టాంపు మీద మేము ఏపీఐసికి ఇచ్చేస్తున్నామని చెప్పి రాయించుకున్నాడు, సంతకాలు పెట్టించుకున్నాడు. పెట్టించుకొని ఎకరా 16 లక్షలకి కోటి రూపాయలు విలువ చేసే 2 హైవేల మధ్య ఇటు చెన్నై కలకత్తా రోడ్, ఇటు కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు మధ్య కోటి రూపాయలు చేసే భూమిని, అంటే 100 కోట్లు విలువ చేసే భూమిని అనాధీనం కింద సస్పెండ్ అయిపోయినాడు అతను. 19లో is Prasad పోతా పోతా చేసిన పని రాయం చేసి వాళ్ళని హక్కు లేదు మీకు అని చెప్పేసేసి భయపెట్టి రికార్డులు వాళ్ళ పేర్లు తొలగించేసేసి.